నటి tamanna bhatia సౌత్ స్టార్ హీరోయిన్గా మంచి గుర్తింపు తెచ్చుకుంది. టాలీవుడ్లో ఎన్నో హిట్ చిత్రాలు నటించి తనకంటూ ప్రత్యేకమైన ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకుంది. మిల్కీ బ్యూటీగా టాలీవుడ్, కోలీవుడ్లో చెరగని ముద్ర వేసుకుంది tamannaah. ప్రస్తుతం బాలీవుడ్ పైన ఫోకస్ పెట్టిన ఆమె హిందీలోనూ పలు చిత్రాల్లో నటిస్తుంది. అయితే tamannaah భక్తురాలుగా మారిపోయింది. ఓ దేవాలయంలో tamannaah ప్రత్యేక పూజలు చేస్తున్న ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. సాధారణంగా తమన్నాకు భగవంతుని పట్ల అపారమైన నమ్మకం, భక్తి, విశ్వాసాలు ఉన్నాయి. అందుకే ఎప్పుడు దేవాలయాలను సందర్శిస్తూ ఆ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తుంది. ఇప్పుడు tamannaah తన కుటుంబ సభ్యులతో కలిసి గౌహతిలోని ప్రఖ్యాత కామాఖ్య ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేసింది. ఈ సందర్భంగా పసుపు రంగు చూడీదార్, మెడలో హారం, శాలువా, నుదిటిపై కుంకుమతో ఎంతో ట్రెడిషనల్గా కనిపించింది. ప్రియమైన వారితో కొన్ని మధురమైన భక్తి క్షణాలు గడిపాను అంటూ tamannaah తన టెంపుల్ విజిట్ ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకుంది. ఇప్పుడు ఈ ఫోటోలు సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతున్నాయి.